హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మన కిచెన్లో sweet rice తయారు చేసుకుందామండి. నేను ఒక కప్పు అన్నం తీసుకున్నాను. ఉడికించి బాగా మెత్తగా ఉడకాలి ఫ్రెండ్స్, నోట్లో వేసుకోగానే కరిగిపోవాలి. ఒక కప్పు తీసుకున్నానండి. కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం తీసుకున్నాను, కొద్దిగా బెల్లం అండి. ఇది అరకప్పు కంటే ఎక్కువగా ఉంటుంది. స్వీట్ తినాలనుకునే వాళ్ళు స్వీట్ ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే అరకప్పు ఒక స్పూన్ వేసుకున్నానండి బెల్లము, అంతేనండి. ఫ్రెండ్స్, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము కడాయి పెట్టుకుందామండి. కడాయి హీట్ అయ్యాక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. పిల్లలు పెద్దళ్ళు ఎవరైనా తినొచ్చు. చాలా సింపుల్ అండి. ఈ బాదం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్, పిస్తా, కిస్మిస్ కూడా వేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అలా డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకుందామండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లము కరిగించుకుందామండి. కొద్దిగా వాటర్ వేసుకుందామండి. మనం అరకప్పు తీసుకున్నాం కదండి బెల్లము. కొద్దిగా వాటర్ వేసి బాగా కరిగించుకుందాము. ఓకే అండి, ఇప్పుడు కొద్దిగా యాలకులు వేసుకుందాము. 2 యాలకులు వేసుకున్నాను. ఇప్పుడు నురుగా వచ్చే వరకు బాగా ఉడికించుకుందామండి. ఓకే, నురుగా రావడం స్టార్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు రైస్ వేసుకుందాము. బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. ఎంత మెత్తగా ఉడికిస్తే అంత రుచిగా ఉంటుంది. ఓకే అండి, ఒక 2 నిమిషాలు బాగా మెత్తగా ఉడికించుకుందాము. ఈ బెల్లం పాకం బాగా అన్నంలోకి కలిసిపోవాలి. ఈ నీళ్లు బాగా దగ్గర అయ్యే వరకు బాగా ఉడికించుకుందాము. ఓకే అండి, కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి.
ఈ డ్రై ఫ్రూట్స్ ప్లస్ నెయ్యి బాగా ఉడికి బాగా మంచి టేస్ట్ వస్తుందండి. ఓకే అండి, మధ్య మధ్యలో వాటర్ ఉన్నాయి కదా, బాగా దగ్గర పడే వరకు బాగా ఉడికించుకుందామండి. ఓకే అండి, స్వీట్ రైస్ రెడీ అయిపోయింది. చూస్తుంటే యమ్మీ యమ్మీగా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇది చాలా హెల్దీ రెసిపీ, బోనాల స్పెషల్ కదండి. ఈ బోనాల స్పెషల్కు ఈ స్వీట్ ఎంతో ఆరోగ్యంగా ఉంటారండి. చేసుకుంటే తింటే చాలా ఆరోగ్యము. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. పైన గార్నిష్ కొద్దిగా జీడిపప్పు వేసుకుందాము. అంతేనండి. ఒకసారి మీరు కూడా ఇలాగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.